పోలాండ్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. సెంట్రల్ పోలాండ్లోని రాడోమ్ నగరంలో ఎయిర్ షో కోసం నిర్వహిస్తున్న రిహార్సల్లో భాగంగా పోలీస్ వైమానిక దళానికి చెందిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం నిన్న కుప్పకూలింది. ఈ దుర్ఘటనలో విమానాన్ని నడుపుతున్న పైలట్ అక్కడికక్కడే మృతి చెందారు. ఈ విషయాన్ని దేశ ఉప ప్రధాన మంత్రి అధికారికంగా ధృవీకరించారు. ప్రమాదానికి సంబంధించిన ఒక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గాల్లో బ్యారెల్ రోల్ విన్యాసం చేసేందుకు ప్రయత్నించిన పైలట్ జెట్ అదుపు తప్పి వేగంగా నేలపై దూసుకువచ్చింది. రన్వేపై కుప్పగూలిన వెంటనే భారీ అగ్నిగోళంగా మారి మంటల్లో చిక్కుకుంది. మంటలతోనే విమానం కొన్ని మీటర్ల దూరం దూసుకెళ్లిన దృశ్యాలు అందులో రికార్డయ్యాయి. ఈ ఘటనపై ఉప ప్రధాని ఎక్స్ వేదికగా స్పందించారు. పైలట్ మృతి పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఎఫ్ సిక్స్టీన్ విమాన ప్రమాదంలో పోలీస్ ఆర్మీ పైలట్ మరణించారు. ఆయన గొప్ప ధైర్య సాహసాలు, అంకిత భావంతో మాతృభూమికి సేవ చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి. వారి కుటుంబ సభ్యులకు, ఆప్తులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని ఆయన పేర్కొన్నారు.